సేవలో ఎరికే కదా నేను మీ పాపనని. ఇవాళ అంటే గ్రామ సర్పంచ్ ఎలక్షన్ మొదలైన కానించి మనకి ఎలాంటి సమస్యలు ఎదురవుతున్నాయి, చాలా అంటే చాలా సార్లు మనం చాలా అంటే చాలా సార్లు మనం ఏదో అనుకుంటాం, కానీ ఇప్పుడు జరిగే సంఘటనలు మాత్రం చాలా చాలా దారుణంగా ఉన్నాయి. ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా మనం రాష్ట్రంలో ఎటువంటి ఎన్నికలు అయితే జరుగుతున్నాయో, ముఖ్యమంత్రి ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినప్పుడు కూడా ఇంత ఉధృత అనేది నెలకొనలేదు. బట్ ఇప్పుడు కొన్ని విలేజ్లల్లో కొన్ని కొన్ని దారుణాలు జరుగుతున్నాయి. ఏంటంటే ఇక్కడ ఒక సర్పంచ్గా పోటీ చేసినటువంటి అభ్యర్థిని కిడ్నాప్ చేశారని చెప్పేసి ఒక మాట వచ్చింది ఇక్కడికి. అయితే మనం ఇది ఈ విలేజ్ వచ్చేసి నల్గొండ జిల్లా నకిరేకల్ నియోజకవర్గం ఎల్లమ్మగూడెం అనే విలేజ్ లో ఉన్నాం మనం ఇప్పుడు ప్రజెంట్. ఇక్కడికి మన తండ ఉపేంద్ర యాదవ్ అక్క గారి నుంచి మనం ఇక్కడికి రావడం అయితే జరిగింది. అక్క నమస్తే అక్క.
నమస్తే అన్న.
ఇప్పుడు అంటే ఈ రాజకీయ వర్గాలు అయితే ఏవైతే ఉన్నాయో ఇప్పుడు సమస్యలు సర్పంచ్ ఎలక్షన్ సమస్యలు అవుతున్నాయి. అంటే కొంతమంది ప్రాణాలకు కూడా ముప్పులు అవుతున్నాయి. మరి ఇలాంటి సమస్యల పైన ప్రభుత్వం ఎలాంటి నిర్ణయాలు తీసుకోలేకపోతుంది అంటారా?
ఎక్కడండి ఎవరి మీద ఇట్లా చెయ్యి చూపిస్తేనే కేసు అవుతుంది. ఇంతవరకు అతన్ని పట్టుకొచ్చుడు లేదు, పట్టుకొచ్చి రిమాండ్ కూడా చేయలేదట. ఇప్పుడు అదే వారి ఇంటికి వెళ్తున్నా నేను ఇప్పుడే.
మరి అంటే
అక్కడ జరుగుతున్న సంఘటన ఏం జరిగింది ఏం కథ అని తెలుసుకొని మీతోటి వివరిస్తా.
చూస్తూనే ఉండండి. అంటే ఇప్పుడు మనం ఎవరైతే ఉన్నారో ఆ అభ్యర్థి.
ఆ మొగోని మేము ఉన్నాం. ఇంకా చెప్తున్నా, ఇప్పుడు మీ అగ్రకులాల నాయకత్వంలో, మీ అగ్రకులాల నాయకత్వము నాశనం చేస్తాం. మేము ఉత్తబోతాం, ఉత్తబోతాం, కొట్టుకపోవాలి, ఊడ్చుతాం, కొట్టుకపోవాలి బిడ్డలారా. మా పిల్లలని, మా బీసీలని. అరే అరే ఆగు, ఆగు, ఆగు. మీరెవరు? ఎవరు నువ్వు? మా చెరుకు సుధాకర్ అన్నని, మా చెరుకు సుధాకర్ అన్న అయితే చేసిర్రు. అమ్మ,
మీ ఇంట్లో వాళ్ళు రాజకీయం చేస్తారు.
ఓమ్మా, నువ్వు మన బిడ్డ, మన బిడ్డ, మన బిడ్డ, మన బిడ్డ. నీలాంటి వాళ్ళు కాబట్టి అయిపోయింది. నీలాంటి వాళ్ళు కాబట్టి అయిపోయింది. నీలాంటి వాళ్ళు కాబట్టి, ఏ, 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 పెద్దమ్మ. నీలాంటి లంచముండలు కాబట్టి ఇట్లా అవుతుంది మన దేశం.